హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends friends ఇరవై ఐదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై మూడో సంవత్సరం వైయస్సార్ కడప జిల్లా ఖాజీపేట మండలం పత్తూరు గ్రామంలో నిర్వహించేటువంటి ఆరు పనుల విభాగానికి బండ అండి. మీరు చూసేటువంటిది రేపు జరగబోయే ఆరు పనుల విభాగానికి బండ. అలాగే ఈ వీడియోలోనే కోర్టు కూడా చూడొచ్చండి. రేపు జరగబోయే ఆరు పనుల విభాగానికి కోర్టు కూడా చూడవచ్చు. ఫ్రెండ్స్, రేపు జరగబోయే ఆరు పనుల విభాగంలో బహుమతులు: మొదటి బహుమతి యాభై వేలు, రెండో బహుమతి నలభై వేలు, మూడో బహుమతి ముప్పై వేలు, నాలుగో బహుమతి ఇరవై వేలు, ఐదో బహుమతి పదివేలు, ఆరో బహుమతి ఐదు వేలు అండి. కావున ఆరు పనుల ఎడ్ల యజమానులు ఈ యొక్క పోటీలో పాల్గొని ఆ యొక్క పంద్యాన్ని విజయవంతం చేయాలని పత్తూరు గ్రామ ప్రజలు మరియు పెద్దలు ఆహ్వానిస్తున్నారు.